సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే మంచి ప్యాకేజ్, వీకెండ్స్లో విహారయాత్రలు, విలాసవంతమైన జీవితం. ఇవన్నీ చూస్తున్న యువత పట్టణానికే పరిమితమై పల్లెటూరి ఊసే మరిచారు. కానీ ఆ యువకుడు పల్లెటూరు ఇచ్చిన మధుర జ్ఞాపకాలను మరువలేకపోయాడు. ఉద్యోగం చేస్తూనే వ్యవసాయంపై ఉన్న మక్కువతో మళ్లీ పల్లెబాట పట్టాడు. ఉద్యోగం, వ్యవసాయం రెండింటిలోనూ ఆదాయాన్ని పొందుతున్నాడు. ఇంతకీ ఎవరా యువకుడు? ఉద్యోగాన్ని, వ్యవసాయాన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాడు? ఇప్పుడు చూద్దాం.
ఈ తరం యువత వ్యవసాయం పేరు వినగానే ఆమడ దూరం పారిపోతున్నారు. హాయిగా ఉద్యోగం చేస్తూ జీవితం గడపటానికే ప్రాధాన్యమిస్తున్నారు. కానీ ఈ యువకుడు కాస్త భిన్నంగా ఆలోచించాడు. ఓవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే మామిడి తోటను సాగు చేస్తూ లక్షల ఆదాయాన్ని పొందుతున్నాడు. ఈ యువకుడి పేరు సిరిపురం చైతన్య. కరీంనగర్ జిల్లా చొప్పదండి గ్రామం. చిన్నప్పుడే చైతన్య తల్లిదండ్రులు చనిపోవడంతో చైతన్య ఆయన తోబుట్టువుల ఆలనా పాలనా అంతా ఇతని తాత సిరిపురం వెంకట నర్సయ్య చూసుకున్నాడు. వారికి ఏ లోటు రాకుండా ఉన్నతంగా చదివించాడు. అలా ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న చైతన్య బెంగళూరులోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో కొలువు సాధించాడు. అక్కడ ఉద్యోగం చేస్తూనే వారాంతపు సెలవుల్లో ఇంటికి వచ్చేవాడు. అప్పుడప్పుడు తాత సాగు చేసే మామిడి తోటకు వెళ్తూ చేదోడు వాదోడుగా ఉండేవాడు. కరోనా రావడంతో పూర్తిగా ఇంటికి వచ్చి మామిడి తోటను సాగు చేసే పద్ధతులను తాత ద్వారా నేర్చుకున్నాడు చైతన్య.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోట ఇది మా తాతయ్య గారిది అనమాట. సో చిన్నప్పుడే మా మదర్ ఫాదర్ చనిపోవడం వల్ల మా తాతయ్య గారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి చదివించారు. కరోనా టైంలో ఇక్కడ మా తాత నానమ్మ వాళ్ళు ఒక్కరే ఇక్కడ ఉండడం వల్ల వాళ్ళకి సహాయం చేయడానికి అని చెప్పి నేను బెంగళూరు నుంచి నా జాబ్ అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉండడం వల్ల నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయి ఇటు తోటలకి మా తాతకి చేదోడు వాదోడుగా ఉంటూ మా తాత దగ్గర నుంచి నాలెడ్జ్ తీసుకుని ఈ తోటని నేను నడుపుతూ వస్తూ ఉన్నాను. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను మా తాతయ్యని అడుగుతూ అది ఏ చేయాలి ఏం చేయాలి అనేది మా తాతకి సపోర్ట్గా చూసుకుంటూ తీసుకుంటూ వస్తున్నాను.
మొదట్లో బంగినపల్లి మామిడి పండ్లతో ఆశించినంత ఆదాయం రావకపోవడాన్ని గమనించిన చైతన్య ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నుంచి కేసరి అనే కొత్త రకాన్ని తీసుకువచ్చి 15 ఎకరాల్లో పెంపకం మొదలుపెట్టాడు. ఆ మొక్కలు చెట్లుగా ఎదిగే వరకు సుమారు 10 లక్షల రూపాయలు వెచ్చించాడు. పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే మామిడి తోటను సాగు చేయడం ప్రారంభించాడు.
ఈ తోట వచ్చేసేసి మొత్తము 15 ఎకరాలలో ఉందండి. ఇది మొత్తం తోటలో వచ్చేసేసి అటువైపు వచ్చేసి మొత్తం ఆల్ టుగెదర్ మా దగ్గర 1800 చెట్లు ఉన్నాయి. 1800 మామిడి తోట, ఓన్లీ మామిడి వెరైటీ ఉంది. 6 ఎకరాల పొలం ఉందండి. సో ఈ ఇటు వచ్చేసేసి కేసరి, మా దగ్గర ఉన్న వెరైటీస్ కేసరి, దసేరి, బెంగన్పల్లి, నీలము, తోతాపురి, ఇంచుమించుగా మామిడిలో ఉన్న అన్ని రకాలు మా తోటలో అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పటి ఎక్కువ మట్టుకు ఉంది బెంగన్పల్లి, కేసరి, దసేరి తోట. మేము ఇప్పుడు మామూలుగా ఈ సంవత్సరం వచ్చేసి కంప్లీట్గా సేంద్రియ పద్ధతిలో ముందుకు తీసుకొని వస్తున్నాము. కంప్లీట్గా ఇది ఇందులోంచి వచ్చే కాయ కూడా మేము డైరెక్ట్ కస్టమర్స్కే సప్లై చేస్తూ ఉన్నామండి. చెట్టు మీద పండిన తర్వాత మాత్రమే తీసి దాన్ని డైరెక్ట్గా ఆర్గానిక్ స్టోర్స్లో, వివిధ ప్లేస్లో ఉన్న ఆర్గానిక్ స్టోర్స్లో పెడుతూ కస్టమర్స్కి సప్లై చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు పెద్ద తోట వచ్చేసేసి మనకి దగ్గర దగ్గర 18 టన్ అలా వస్తుందండి. ఇప్పుడు మనం నిల్చుంది పెద్ద తోటలో, ఇది వచ్చేసి 18 టన్ అవుతుంది. ఇది వచ్చేసి 20 సంవత్సరాల పైన ఉన్న చెట్లు ఇవి. అదే కొత్త తోట వచ్చేసేసి ఇప్పుడే క్రాప్, ఫస్ట్ క్రాప్ కాబట్టి దాదాపుగా 3 టన్ అలా వస్తుందండి. సో ఇప్పుడు ఆ 3 టన్లో దసేరి ఒక 1 టన్ అలా వచ్చింది, కేసరి 2 టన్ వచ్చింది, బెంగన్పల్లి ఒక 500 kgs 600 kgs అలా వచ్చిందండి. అంతే. ఇదే first crop. But year by year ఖాతా పెరుగుతూ ఉంటుందన్నమాట. చెట్టు ఏజ్ పెరుగుతున్న కొద్దీ, కొమ్మలు పెరుగుతున్న కొద్దీ, కొమ్మలకు వచ్చే కాయల త్రూ మనకు ఖాతా పెరుగుతూ ఉంటుంది. So next year we are expecting like 8 ton అలా వస్తుందండి కొత్త తోటలో. ఇది వచ్చేసేసి ఎవ్రీ ఇయర్ ఒక 15 నుంచి 18 టన్నుల మధ్యలో వస్తుందండి.
4 ఏళ్లుగా క్రమం తప్పకుండా మామిడి తోట సాగులోని మెలకువలను నేర్చుకుంటూ ముందుకెళ్లాడు. చేతికొచ్చిన పంటను ఆన్లైన్ ద్వారా విక్రయాలు జరుపుతున్నామని చెబుతున్నాడు చైతన్య. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ప్రాంతాల్లో స్టాళ్లు కూడా ఏర్పాటు చేశామని అంటున్నాడు. అంతేకాకుండా సామాజిక మాధ్యమాల ద్వారా మామిడి పండ్లు కావాలన్న వారికి ఆర్టీసీ కార్గో సేవల ద్వారా మామిడి పండ్లను అందిస్తున్నామని చెబుతున్నాడు చైతన్య.
కరోనా తర్వాత స్వచ్ఛమైన ఫుడ్కి, ఆర్గానిక్ ఫుడ్కి చాలా డిమాండ్ ఉంది. అది మనకి సిటీస్లో ఉండే వాళ్ళకి ఎక్కువ తెలుసు ఇక్కడ కంటే కూడా. సో మేము బిగ్ బాస్కెట్ అని ఇలాంటి ఆన్లైన్ స్టోర్స్లోంచి స్వచ్ఛమైన అంటే ఆర్గానిక్ ఫుడ్ అంటే ఎంతైనా పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ మనకి సిటీస్లో. సో మనం ఎందుకు మాకు ఇంత పెద్ద ప్లేస్ ఉంచుకొని ఇది ఉండి మనం ఎందుకు ఆ కస్టమర్స్ని టార్గెట్ చేయకూడదు, మనకి ఇంత పెద్ద తోట పెట్టుకుని ఎందుకు మన కస్టమర్స్ ఉండకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో కొంచెం కష్టమైన డైరెక్ట్గా మార్కెటింగ్ అనేది చాలా చేసామండి. మేము గేటెడ్ కమ్యూనిటీ, హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీస్కి మేము వెళ్ళి డైరెక్ట్గా ఎవ్రీ వీకెండ్ స్టాల్స్ ఓపెన్ చేసాం. ఇది వేరే పండ్లకి ఈ పండ్లకి డిఫరెన్స్ ఏంటి, అసలు దీంట్లో స్వీట్నెస్ ఎందుకు వస్తుంది, ఎందుకు ఇంత టేస్ట్ వస్తుంది, మేము చెట్టు పైనే పండించి తీయడం వల్ల వేరే కాయకి కాయకి ఎంత డిమాండ్ అనేది పర్సనల్గా నేను ఉంటామండి. ఎవ్రీ వీకెండ్ గేట్ కమ్యూనిటీస్లో కానీ మా కాలనీస్లో కానీ అప్పుడప్పుడు అవసరం వస్తే స్టాల్స్ దగ్గర కూడా కూర్చొని దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కొందరు నేరుగా మాకు తోటకొచ్చి కొంతమంది కలెక్ట్ చేసుకుని వెళ్తున్నారు, కొంతమంది ఇంటి దగ్గర వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు డైరెక్ట్గా, కొంతమందికి మేము షాప్స్కి, కొంతమందికి డోర్ డెలివరీ కూడా ఇస్తున్నామండి. ఇది కంప్లీట్గా చెట్టు పైనే పెట్టి పండిస్తున్నాం కాబట్టి మనము చెట్టు మీద ఎల్లో టర్న్ అయిన తర్వాత తీసి సప్లై చేస్తున్నాము.
మామిడి సాగు చేసే విధానాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నానని చైతన్య చెబుతున్నాడు. దీంతో స్నేహితులు, చుట్టుపక్కల పాఠశాల విద్యార్థులు అప్పుడప్పుడు తోటకు వస్తుంటారని అంటున్నాడు. మామిడి తోటను సాగు చేయాలని అనుకునేవారు మా తోటను సందర్శించవచ్చని చెబుతున్నాడు.
ప్రతి సంవత్సరం మేము ఆర్గానిక్ స్టోర్లో పెడుతున్నాము. అక్కడే ఎవ్రీ డే ఇప్పుడు కూడా నేను ఈవినింగ్ 4 to 5 నా లీజర్ టైంలో ఈవినింగ్ 5 తర్వాత నేను 9 వరకు అక్కడే ఆర్గానిక్ స్టోర్స్లో ఉంటూ మన ప్రోడక్ట్ని ఇది అండి, ఇది ఇలా మేము ఇలా చేసాం, మేము ఇది చేసాము, అన్నీ ఏమేమి చేసాము ఏంటి అనేది మేము అన్నీ స్టోర్ చేసి వీడియోస్ చూసి పెట్టాం. అవి వాళ్ళకి చూపిస్తూ ఈ ప్రోడక్ట్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, కావాలంటే తోటకు విజిట్ చేయండి, అప్పుడప్పుడు మీరు రండి వీకెండ్స్ వచ్చి మీ పిల్లలకు కూడా అసలు కాయ ఎలా వస్తుంది, అసలు వ్యవసాయం అంటే ఏంటి, ఇవన్నీ చూపిస్తున్నామండి. ఎవ్రీ వీకెండ్స్ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను, రండి విజిట్ చేయండి, ఫామ్ స్టే లాగా వచ్చి ఉండండి. ఎప్పుడైనా మేము నాట్లు వేసేటప్పుడు కానీ, ఏదైనా పొద్దున్నేటప్పుడు కానీ, ఎరువు వేసేటప్పుడు కానీ మా ఫ్రెండ్స్ చాలామంది వస్తారండి. వీకెండ్స్ వచ్చి ఉండి చూసుకొని వెళ్తుంటారు. వాళ్ళు కూడా చాలా సంతృప్తి పడతారనమాట. చాలా తృప్తిగా ఉంది. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి, కొండల మధ్యలో ఉంటుంది. ఇక్కడ మనం వస్తే నేచర్ని బాగా చూడొచ్చు. మనం చుట్టూ కుందేళ్ళు ఉంటాయి, అటు ఇటు పాములు వెళ్తుంటాయి. అంటే మనకి నేచర్ని చాలా దగ్గరగా మనం చూడొచ్చు.
చైతన్య ఉద్యోగంతో పాటు వ్యవసాయం కూడా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తాత వెంకట నర్సయ్య అంటున్నాడు. నూతన ఒరవడులను అవలంబించడం ద్వారా ఈ ఏడాది పంట దిగుబడి కూడా బాగా పెరిగిందని చెబుతున్నాడు. యువత ఉద్యోగంతో పాటు వ్యవసాయం కూడా చేయాలని సూచిస్తున్నాడు.
చెట్లను నా మనవడు చూసుకుంటా, నాకు ఏజ్ బాగా అయిపోయింది, చేత కావడం లేదు, పోవాలి రావాలంటే అవస్థ అవుతుంది. కాబట్టి చైతన్య కృష్ణ అని మా మనవడు బిఈ ఈసీ చదివిన వాడు ఉద్యోగం విడిచిపెట్టి వచ్చి చేసుకుంటున్నాడు. బయట ఉన్నారు కాబట్టి అమెరికా లండన్లో ఉన్నారు, నా కొడుకేమో మద్రాసులో ఉన్నాడు. కాబట్టి ఈయన వచ్చి చూసుకుంటున్నాడు అదంతా. ఆయననే శ్రమ పడుతున్నాడు. ఆయనకు ఉద్యోగం సాఫ్ట్వేర్ ఏదో ఉన్నా కానీ బెంగళూరులో అది విడిచిపెట్టి వచ్చిండు. అది తోటను చేసుకుంటున్నాడు.
ఇక్కడ చెట్టు తోటలకు వస్తే ఏంటంటే మనకి ఇష్టమైంది ఏది నచ్చితే అది తెంపే ఇస్తుర్రు వీళ్ళు, పండ్లు ఇస్తుర్రు. మనం ఈ చెట్టు కావాలంటే ఈ చెట్టు ఇస్తారు, ఏ చెట్టు అడిగినా కూడా డైరెక్ట్ తెంపే మనకు ఇస్తుర్రు. కాబట్టి ఇది కొంచెం టేస్టీగా ఉన్నాయి, తిని చూసినాం, టేస్టీగా ఉన్నాయి, ఇది హెల్త్కి కూడా మంచిది, అందుకే తీసుకుపోవడానికి వచ్చినాం.
ఉద్యోగమే పరమావధి కాదంటున్న చైతన్య యువతను వ్యవసాయం వైపు రావాలని సూచిస్తున్నాడు. తద్వారా వ్యవసాయంలో కూడా మంచి లాభాలను గడించవచ్చని నిరూపించాడు. వ్యవసాయం ద్వారా ప్రకృతితో మమేకం అవ్వడంతో పాటు కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండొచ్చని సూచిస్తున్నాడు చైతన్య.